Welcome to Star four T V news. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం కమాన్‌పూర్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం వేడి చురుగ్గా సాగుతోంది. లేడీ పర్స్ గుర్తుతో బరిలో ఉన్న సర్పంచ్ అభ్యర్థి సిరిపురం లావణ్య ప్రజలకు ముఖ్యమైన హామీలను ప్రకటించారు. గ్రామంలో పుట్టే ప్రతి శిశువు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఆ కుటుంబానికి ఇరవై ఒకటో రోజు ప్రత్యేక ప్రోత్సాహకంగా ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తానని సిరిపురం లావణ్య ప్రకటించారు. సర్పంచ్గా గెలిచిన వెంటనే ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుని పరిష్కారం అందిస్తానని ఆమె చెప్తున్నారు. గ్రామంలో సీసీ కెమెరాలు, శ్మశాన వాటికల్లో రోడ్ల అభివృద్ధి, ఐకేపీ సెంటర్లకు శాశ్వత పరిష్కారం తీసుకొస్తానని హామీ ఇచ్చారు. గతంలో అభివృద్ధి సాధ్యం కాలేదు, కానీ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపిస్తా అని సిరిపురం లావణ్య దృఢంగా ప్రకటించారు. కమాన్‌పూర్ గ్రామ ప్రజల స్పందన తనకు మరింత బలం ఇస్తోందని ఆమె పేర్కొన్నారు.
నా పేరు సిరిపురం లావణ్య నాగప్రసాద్. నేను కమాన్‌పూర్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు, గుర్తు వచ్చేసి లేడీ పర్స్ గుర్తండి. ఏం లేదండి, నాకు రాజకీయాలలో నేను సెవెన్ సెవెన్ ఇయర్స్ నుంచి మా హస్బెండ్ మా హస్బెండ్ ఇంకా గత ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు. నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నన్ను ఈ రంగంలో ఉంచిర్రు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అన్ని ఉన్నాయి. కాకపోతే ఎందుకు ముందుకు వచ్చిన అంటే బీసీ లేడీ వచ్చిందండి. బీసీ లేడీ వచ్చింది. నా కమల్పూర్ కమాన్‌పూర్ ప్రజలు నా వ్యక్తిత్వాన్ని, నా మంచితనాన్ని, నేను వాళ్ళకు సహాయం చేయడం, సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవన్నీ వాటర్ కైనా దేనికైనా ముందుండి వాళ్ళకి అన్ని సహాయాలు అందిస్తున్నా కాబట్టి అక్క మీరు కూడా సర్పంచ్గా ఉండాలి, మీ వెనుక మేము ఉండి మిమ్మల్ని నడిపిస్తామని మాకు చెప్పి చెప్తున్నారు. అందుకనే ముందుకు వస్తున్నా. కంపల్సరీ ప్రజలు నా వెనుకున్నారు, నన్ను ముందు నడిపిస్తున్నారు. ఆ విజయం కూడా నాదే అని నేను నమ్ముతున్నా.
ఉన్న దానికి అభివృద్ధి ఇంకా ముందు మీరు ఇంకా ఎలా చేసి చూపెడతారు?
ఇంకా అంటే ఇప్పుడు చాలా అండి.
మీ మేనిఫెస్టో.
మా మేనిఫెస్టో వచ్చేసి నన్ను సర్పంచ్ నన్ను సర్పంచ్ గెలిపిస్తే నేను నా సర్పంచ్ జీతం రూపాయి తీసుకోకుండా నా గ్రామ అభివృద్ధికే ఇస్తాను మొత్తం నా జీతం ఏమున్నా. ఇంకొకటి ఏంటి అని అంటే ఆ లేడీ అయినా బాయ్ అయినా ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయి అయినా డెలివరీ అయితే వాళ్ళకు ఐదు వేల డిపాజిట్ చేస్తా, ఐదు వేల రూపాయలు. ఆ ఊళ్ళో ఎవరైనా సరే ఆడ మగ ఎవరు పుట్టినా వాళ్ళకి ఫైవ్ థౌజండ్ రూపీస్ పురుడు రోజుకి వాళ్ళ చేతికి అందజేయడం జరుగుతుందండి. అలా ఎవరైనా నిరుపేదలని అని లేదు, ఏం లేదు. కమాన్‌పూర్ గ్రామ ప్రజలు మొత్తంలో, మా కమాన్‌పూర్ గ్రామ ప్రజలు మొత్తంలో ఎవరైనా
అంటే మీరు సర్పంచ్గా చేసినాక మీరే పాలన చేస్తారా, లేకపోతే మీ ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళతో పాలన చేపిస్తారా?
ఆ మంచి మంచి క్వశ్చన్ అడిగిరండి. ఓకే, ఇక్కడ మేము గత ఎన్నేళ్ళ మా హస్బెండ్ మేము రాజకీయాలలో వచ్చినాము. మాకేదో సంపాదించాలి, మాకేదో చేయాలని లేదండి. మేము ప్రజల కోసానికి వచ్చిన, ప్రజలలో నిరంతరం ఉండడానికి వచ్చిన, నేనే ఉంటా, నేనే కొట్లాడతా, నేనే సర్పంచ్, ఏ పనైనా నేనే చేస్తానండి. నా హస్బెండ్ అనుకుంటా, నా వెనుక ఎవ్వరు ఉండరు, నేనే చేస్తా. ఏ పనైనా నా దగ్గరికి రావాలి, నేనే చేస్తా. ఇంకొక విషయం ఏంటంటే చిన్నది, ఇవాళ సరే అభ్యర్థులం ఎంతమంది ఉండొచ్చు, మాకు అది లేదు. అంతటా ఏం నడుస్తుందనంటే వీళ్ళు రారు, మళ్ళీ వీళ్ళ హస్బెండ్లు వస్తా అని అంటారు. నేను మాటిస్తున్నా మీ ద్వారా కూడా, లేదండి మా హస్బెండ్ ఎవ్వరు రారు, నేనే ఉంటా, నేనే అన్ని చూసుకుంటానండి, నేనే అందరి ప్రజల సమస్యలు ఇంటింటికి వెళ్ళి తెలుసుకునే అంత నాకు అవగాహన కూడా ఉంది. అట్లా మా హస్బెండ్ కూడా మమ్మల్ని తీర్చిదిద్దడం జరిగింది. నా వెనుకుండి నా హస్బెండ్ అనేది చైర్ కాడికి వచ్చుడు, చైర్లో కూర్చొని ఏదో పెదరికాలు చేసడం లే కాకుండా ఒక లేడీగా అందరి సమస్యలు తెలుసుకొని నేనే అభివృద్ధికి చేయాలని కోరుకుంటున్నానండి.
అంటే భవిష్యత్తులో అంటే మిమ్మల్ని బంధువులకైనా కూర్చోవడం గ్యారంటీ హామీ అండి.
అతనే నన్ను ముందుకు తీసుకొచ్చిందండి, అతను ఎన్నుకునే నన్ను అనిపించిందండి. నాకు ఆ నమ్మకం, ఆ ధైర్యం మా ఇద్దరిలో ఉంది కాబట్టి ఇందులో తీసుకొచ్చినామండి. ఎందుకంటే రేపు ప్రజలు కూడా క్వశ్చన్ చేస్తారు. రేపు అక్కడ గ్రామ సభలలో జరిగేటప్పుడు కూడా అడుగుతారు కదా అండి, మీరా సర్పంచ్ మీరా అని అంటారు కదా, అక్కడ మాట్లాడే అంతా కూడా ఉండాలి కదా మనకు. లే ఎందుకంటే మేము ఆల్రెడీ ఇందులో రంగంలో దిగి నడుస్తున్నాం. రేపు ఎవరైనా భర్తలుగా ఉన్నారు, నీ నీ భార్యనా నీ భర్తనా అని అడుగుతారు కదా, అందుకనే మేము ముందు అన్ని ఆలోచించే ఇందులోకి రావడం జరిగిందండి. ఇంకా ఏంటంటే మాకు శ్మశాన వాటిక అని ఉందండి, అటు సీసీ రోడ్స్ కానీ లైట్స్ కానీ అవి ఒకటి మెయిన్ అండి. మళ్ళీ ఏంటంటే కమాన్‌పూర్ గ్రామంలో చౌరస్తాలు ఎక్కడైనా సరే చౌరస్తాలు చౌరస్తాల కాడ మెయిన్ సీసీ కెమెరాలు అండి. మాకు నేను ముఖ్యంగా ఫస్ట్ చేసేది సీసీ కెమెరాలు అండి. అవి ఎందుకంటే కమాన్‌పూర్ గ్రామంలో చౌరస్తాల కాడ ఇప్పుడు ఎక్కడా లేవండి. మెయిన్ సీసీ కెమెరాలు కూడా పెట్టాలని నిర్ణయించుకున్నా.
ఐకేపీ సెంటర్లు రైతుల కోసం.
ఆ ఓకే అండి, ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి, ఆల్రెడీ ప్రభుత్వ భూమి ఉంది, దాన్నే ఇంకా చేయాలని అనుకుంటున్నామండి. అంతేకాకుండా గతంలో చేయలేని పనులు ఇప్పుడు నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలలో మా కమాన్‌పూర్ గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. నాకు ఒక్కసారి మా కమాన్‌పూర్ గ్రామ ప్రజలందరికీ చెప్తున్నా, ఒక్కసారి నాకు అవకాశం ఇయ్యనని కోరుతున్నాను.